Hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అయితే మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి. ఈ నెల 24 తారీఖు నుండి pmkisan నిధులు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఇది రైతులకు శుభవార్త అని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన pmkisan నిధులను ఈ నెల 24లో రైతుల ఖాతాలో జమ చేయనున్నట్టు కేంద్ర వర్గాలు తెలిపాయి. అయితే రైతులకు పంట పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి 6,000 ఇస్తున్న మోడీ సర్కార్ అది 3 విడతలుగా రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ప్రతి విడతలో 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు చొప్పున జమ చేస్తుంది. అయితే రైతులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పంట పెట్టుబడి సాయం కింద రైతు బంధుని ఆదర్శంగా తీసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ని పథకం తెచ్చింది Narendra modi సర్కార్. అయితే రైతులకు ఈ పంట పెట్టుబడి సాయం కింద గతంలో 6,000 రూపాయలు పీఎం కిసాన్గా ఇచ్చే డబ్బులను ఈ యొక్క సంవత్సరం 10,000 రూపాయలకు పెంచి రైతుల ఖాతాలోకి ఆ 10,000 ఎన్ని విడతలుగా అనేది ఇంకా స్పష్టంగా లేదు, అది చేయనున్నట్టు కేంద్ర వర్గాలు తెలిపాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకంపై ఇప్పటి వరకు 18 విడతలుగా జమ చేసిన నిధులను ఈసారి 19వ విడతగా pmkisan డబ్బులను ఈ నెల 24వ తారీఖు రోజున Narendra modi గారు ప్రారంభించి మళ్ళీ వేస్తారు. అయితే రైతుల ఖాతాలోకి ఇలా డబ్బులు పడడం, ఈ యొక్క డబ్బులు పంట పెట్టుబడికి కానీ పంటకు సంబంధించిన ఏమైనా కొనుక్కోవడానికి కానీ రైతులకు చాలా ఉపయోగపడుతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు బంధు పథకాన్ని తీసేసి ఆ పథకానికి raithubarosa అని పేరు పెట్టడం, దానికి 10,000 రూపాయలకు ఉన్న డబ్బులను ఇంకొక 2,000 కలిపి 12,000గా పెంచడం, అది కూడా జనవరి 26 తారీఖు నుండి పథకం ప్రారంభించారు. ఆ యొక్క పథకం కింద ఇప్పటికే చాలామంది రైతుల ఖాతాల్లోకి ఆ యొక్క డబ్బులు పడ్డాయన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ యొక్క pmkisan డబ్బులు మరియు raithubarosa డబ్బులు పడడం ద్వారా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే రైతులకు ఈ యొక్క డబ్బులు అనేటివి పంట పెట్టుబడి కింద తాను పండించిన పంటకు ఒక భరోసాగా దేనికైనా ఉపయోగపడేలా ఉంటాయి. అయితే ఈ యొక్క డబ్బులు అనేది ఈ మధ్య లేట్ అయ్యాయి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు. కానీ pmkisan అనేది కరెక్ట్ టైం టు టైం వేస్తున్నారు కేంద్ర సర్కార్.